తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి సీఎం సురేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సీఎం సురేష్ నాయుడు గారు కూడా ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించినారు. ప్రొద్దుటూరులో లింగారెడ్డి గారు అయితేనేమి, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అయితేనేమి, పెద్ద వరదారెడ్డి గారు అయితేనేమి అందరూ ఆశించడం జరిగింది. అధిష్టానం సర్వేల ఆధారంగా, సర్వేల ప్రకారంగా వరదరారెడ్డి గారికి బాగుంది అనే ఆలోచనతో వరదరారెడ్డి గారికి టికెట్ కేటాయించడం జరిగింది. అటువంటి సమయంలో ఆశించిన తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించిన నాయకులు వారి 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 దగ్గర ఉన్న కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరూ కలిసి అధిష్టానం, తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎవరికైతే టికెట్ కేటాయించిందో వారికి సపోర్ట్ చేయాలనే ఆలోచనతో ఇందాక సురేష్ నాయుడు గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రభుత్వం మారాలా, ప్రొద్దుటూరులో వరదరారెడ్డి గారు గెలవాలా, రాష్ట్రం బాగుపడాలా, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలా అనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు tdp కూటమిని తయారు చేస్తారు. దాంట్లో bjp ఉంది, janasena ఉంది, మనం అందరం ఉన్నాం. ముఖ్యంగా ఈ సమావేశము మనమందరం కలయిక, మనమందరం కలిసికట్టుగా పనిచేసి మన అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. దానికోసం అని చెప్పి ఈరోజు ఈ సమావేశం అందరినీ కలపడం జరిగింది. మనం ఈ రోజు నుంచి 50 రోజులు మనం అందరం కష్టపడి పనిచేయాలి. ప్రతి ఒక్కరము ఒక 100 కుటుంబాలకు తక్కువ లేకుండా మనం ప్రచారం చేయాలి. ఇప్పుడు జరుగుతున్న అన్యాయాల గురించి చెప్పాలా, ఇప్పుడు జరుగుతున్న దౌర్జన్యాల గురించి చెప్పాలా, 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు లాక్కుంటారు అది చెప్పాలా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు అయితేనేమి, మద్యం రేట్లు అయితేనేమి, ఇసుక ఛార్జీలు అయితేనేమి, ఇసుక ధరలు అయితేనేమి అన్నీ పెరిగిపోయినాయి. ఏదో నేను చేసినాను నాకు గెలిపియండి, సిద్ధం సిద్ధం అని సిద్ధం సమావేశాలు పెట్టి వాళ్ళు అనవసరమైన మాటలు మాట్లాడుకుంటారు. నేనేం చెప్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డికి సమావేశం సందర్భంగా నువ్వు సిద్ధమని సమావేశము, నువ్వు ఇంటికి పోయేదానికి ఓడిపోయేదానికి సిద్ధమని తెలుసుకోవాలా జగన్మోహన్ రెడ్డి.
నువ్వు వాగ్దానాలు చేసిన వాగ్దానాలన్నీ అందరికీ తెలుసు. ప్రత్యేక హోదా తెస్తానని చెప్పినావు, పోలవరం నిర్మిస్తానని చెప్పినావు, రాజధాని కడతానని చెప్పినావు, నిరుద్యోగ సమస్య లేకుండా చేస్తానని చెప్పినావు, పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పినావు, ప్రతి ఇంటికి ముస్లిం సోదరులకైతే ఇస్లామిక్ బ్యాంక్ పెట్టి అందరికీ రుణాలు ఇస్తానని చెప్పినావు. ఒక్కటి కాకపోతే ఒక్కటైనా ఆయన హామీలు నెరవేర్చకుండా 9 నవరత్నాలు అనే పేరుతో 100 రూపాయలు లాక్కొని 10 రూపాయలు ఇస్తా ఉన్నాడు. రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. ఒక ప్రాజెక్టు లేదు, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఒక ఏది కూడా ఎక్కడ కూడా డెవలప్మెంటే లేదు. ఒక రోడ్డు వేసిన పాపాన పోలే, అతలాకుతలం అయిపోయింది రాష్ట్రం. దాన్ని మనం పోగొట్టి మన భవిష్యత్తును మనం కాపాడుకోవాలంటే మనం అందరము కలిసి పెద్దాన్ని గెలిపించేదానికి ఈ రోజు నుంచి ఎన్నికలు అయిపోయినంత వరకు కష్టపడి పనిచేయాలని చెప్పి పెద్దాన్ని అడుగుజాడలు నడచాలని కొండారెడ్డి గారు, సురేష్ నాయుడు గారు, ఈ వేదిక పైన ఉండే నాయకులు మీరందరూ కూడా నాయకులే. ఇక్కడ ఉండేటోళ్ళే కాదు నాయకులు, మాకంటే పెద్ద నాయకులు మీరు. మీరు మీరు ఉంటేనే మేము నాయకులు అయ్యేది. కాబట్టి మీరు అందరూ మాకు సహకరించాలా, మేము కూడా మీకు సహకరించాలా. మనమందరం కష్టపడి ఈ రోజు నుంచి సురేష్ నాయుడు వర్గం అయితేనేమి, వరదరాజు గారి వర్గం అయితేనేమి, ఇంకా ఎవరైనా రానియండి, అందరినీ కలుపుకొని మనము, ఎందుకంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఒక మాట చెప్పినాడు, నేను తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరనీయను, తెలుగుదేశం పార్టీని పాతాళానికి తొక్కేస్తానని ఎచ్చల మాటలు మాట్లాడినాడు, అహంభావితనంగా మాట్లాడినాడు. అతని మాటలను మనము ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పేదానికి అతన్ని ఇంట్లో నుంచి కాదు కదా, మంచంలో నుంచి కూడా బయటికి రాని కూడా చేసేదానికి మనం అంతా నడుము కట్టాలని, తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడే విధంగా మనమంతా కష్టపడాలని. వాళ్ళు డబ్బు డబ్బు డబ్బు, ఎవరితో చూసినా డబ్బు, డబ్బుతో గెలుస్తాము, వేలు వేల రూపాయలు ఇస్తాము. ఏ మాట చూసినా కానీ జగన్మోహన్ ప్రసాద్ రెడ్డి నేను 5,000 ఇస్తానంటాడు, ఓటుకు 5,000 ఇస్తానంటాడు. డబ్బే సరిపోదు. డబ్బు ఎంత నీ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు? నీ దగ్గర ఎక్కడి నుంచి వచ్చిందా డబ్బు? నువ్వెవరో మాకు తెలియదా? నువ్వు ఎక్కడ పని చేసినావో మాకు తెలియదా? రేపు పొద్దుట ప్రజలకు తెలియదా? నువ్వు అప్పు 10,000 అప్పు తీసుకుంటే తిరిగి ఇవ్వలేని పరిస్థితి నీది. అట్లాంటి వాడు ఇప్పుడు ఈ రోజు డబ్బుతోనే గెలుస్తాడంటాడు. అతని డబ్బు అహంభావాన్ని, అతని మదాన్ని మనం తగ్గియాలంటే మనం అంతా కలిసికట్టుగా పనిచేయాలి. ఎవరన్నా ఒకళ్ళు మన తెలుగుదేశం పార్టీలో అలిగినా, ఎవరన్నా ఒకళ్ళు ఎవరి మీద నచ్చకపోయినా మనం అందరినీ సర్ది చెప్పుకొని మనం ఈ విజయాన్ని వరదరాజు గారిని గెలిపించుకొని ప్రొద్దుటూరులో విజయ పతాకం ఎగరవేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి మీ అందరి ద్వారా నేను తెలుగుదేశం పార్టీ తరఫున నేను విన్నవించుకుంటున్నాను. కాబట్టి మనం అందరము కష్టపడి పనిచేద్దాము, పెద్ద గెలిపించుకుందాము, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని మార్చుదాము. మనం ఇక్కడే కాదు, మన బంధువులు మైదుకూరులో ఉన్న, kadapa లో ఉన్న, రాష్ట్రంలో ఎక్కడ నలుమూలలో ఉన్న తెలుగుదేశం పార్టీకే ఓటేయాలని మనం కంకణం కట్టుకొని చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.